అబ్బా, మళ్ళీ చేస్తుంది ఏంటి ఫోను? నేను ఏం ఆన్సర్ ఇవ్వాలి అసలు ఈమెకి? ఏం చెప్పాలి, ఏం అర్థమైతలేదు. హలో.
మాన్సా.
ఆ, అక్క చెప్పండి అక్క.
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి మాన్సా? అన్- ఎన్ని టైమ్స్ చేసినా తెలుసా మానస? చూసుకో ఒకసారి ఫోను.
అయ్యో, నేను బిజీ ఉండే అక్క, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సారీ అక్క, ఏమనుకోకండి.
ఏం లేదు, ఒక మొన్న ఇచ్చిన డబ్బులు ఉన్నాయి కదా, అడుగుదామని ఫోన్ చేసిన మానస. నాకు బాగా అర్జెంట్ ఉన్నది, ఎప్పుడు ఇస్తావు మానస?
కొంచెం బిజీగా ఉండే అక్క, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు అక్క. నేను ఎటు పోతా అక్క చెప్పు, నీ డబ్బులు ఇవ్వకుండా నేను ఎటు పోనక్క. టెన్షన్ తీసుకోక ఎక్కువ. నీ డబ్బులు ఏడికి పోవక్క, నా దగ్గర ఉన్నాక ఏడికన్నా పోతాయా అక్క డబ్బులు? పోవు కదా.
సరే కానీ ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయి మానస. మెసేజ్ అయితే కనీసం రిప్లై అని ఇస్తే అయిపోతుంది కదా, ఎంత బిజీలు ఉన్నా.
నీ పైసలు ఏడికి పోవక్క.
నా పైసలు ఏడికి పోవా మానస? నీకు ఇచ్చినా ఒకటే, ఆ దేవుని నుండి లేచిన ఒకటే మానస. దేవుని నుండి లేస్తే పైసలు వస్తాయా? నీకు ఇస్తే కూడా అంతే ఉన్నది నా పరిస్థితి.
ఒక నిమిషం ఆగక్క, మా ఆయన పిలుస్తాడు. ఆ, ఏంటండి? వీళ్ళంతా మటన్ తీసుకురండి, ఒక స్ప్రైట్ బాటిల్ తీసుకురండి. వీళ్ళ ఒళ్ళు ఎప్పటికీ ఉండేదే కదా, దేని దానికే ఉండాలి, సరేనా? నేను ఫోన్ మాట్లాడి నేను మెల్లగా కిచెన్లోకి వస్తా కానీ మీరైతే తీసుకురండి, సరేనా? అయ్యో, ఫోన్లో పెట్టనే లేదా నేను? ఉన్నదా ఏమి పాడుగాను. హలో.
నాకు ఇదంతా సో చెప్పకు కానీ ఎప్పుడు ఇస్తావో కరెక్ట్ టైం చెప్పు నన్ను. ఏ డేట్కి ఇస్తావు మరి?
ఇస్తా అక్క, ఒక టూ డేస్ ఆగండి అక్క, ప్లీజ్ అక్క. నా దగ్గర లేవక్క డబ్బులు.
టెన్త్కా? ఓకే. ఇవ్వకపోతే ఏమనాలా మానస? కంపల్సరీ ఇస్తావా? ఓకే మానస, బాయ్.
ఛీ, ఈమె దగ్గర పైసలు తీసుకుండేమో కానీ రోజు సావగొడుతుంది.
పైసలు లేవు లేవు అంటుంది. అది చూసినావా, ఒక్క నిమిషం ఆక్క అని అన్నది వాళ్ళ ఆయనతోని. మటన్ తెమ్మని అంటుంది, స్ప్రైట్ బాటిల్ తెమ్మని అంటుంది. ఈసారి చూసినావా, ఫోన్ హోల్డ్లో కూడా పెట్టుకోలేదు. నేను ఇంట్లో అనుకున్నది కావచ్చు.
హలో అన్నా, ఒక ఐదు వేలు ఉంటే కొట్టవా అన్న? లేవా? అబ్బా చూడన్న ప్లీజ్, స్కూల్ ఫీజు కట్టాలి పిల్లలది, కొంచెం ట్రై చేయన్న, మర్చిపోకు. ఛీ, వాళ్ళని వీళ్ళని అడుగుడు అవుతుంది కదా, నాకు ఇచ్చేటోళ్ళు ఏమో ఇత్తలేరు, నేనేమో వాళ్ళని వీళ్ళని అడుగుడు అవుతుంది. ఒకసారి ఫోన్ చేద్దాం, ఏమంటావు మానస.
డైరెక్ట్ స్విచ్ ఆఫ్ పెట్టింది ఇక.
అన్నా వదనలేదా?
ఇప్పుడే షాప్కి అయిందమ్మా, కూర్చోండి వస్తుంది కావచ్చు.
ఎంతసేపు అవుతుంది అన్న షాప్ పోయి?
ఇంతకుముందే పోయింది, వస్తుంది కావచ్చు. ఏమైనా పని ఉందా?
ఏం లేదన్న, చక్కెర అయిపోయింది, చాపత్తి అయిపోయింది, ఇంట్లో సామాన్ అన్ని నిండుకున్నాయి అన్న. కొంచెం చక్కెర చాపత్తి మందం వదిన ఉంటే అడుగుదామని వచ్చిన అన్న.
అయ్యో ఇప్పుడే ఆమె షాప్కి వెళ్ళింది, ఆ షాప్ అయినా ఉద్దరు అడగడానికే పోయింది. ఇంట్లో పరిస్థితి ఏం బాగాలేదు అసలు, ఒక్క రూపాయి లేవు, ఫీజు కడదామంటే పైసలు లేవు, సామాన్ అంతా అయిపోయింది.
అయ్యో అవునా అన్న, నా పరిస్థితి కూడా అట్లనే ఉందన్న. నాకు అంత పరిస్థితి రాకపోవన్నా, కానీ మొన్న ఒక ఆమెకు డబ్బులు అడిగిందన్న. డబ్బులు అడిగేది ఉంటే లేవ్వనంటే నేను రూపాయి రూపాయి కుప్పేసుకున్న దాచుకున్న పైసలు అన్ని ఆమెకి ఇచ్చిందన్న.
అయ్యో ఎవరాళ్ళు?
మానస అని ఉంటది, మా బిడ్డతోని స్కూల్ పోతుంది, వాళ్ళ బిడ్డ మా బిడ్డ ఒకటే స్కూల్ అన్న.
ఇక మానసకి ఇచ్చినాను నేను కూడా ఐదు వేలు ఇచ్చినా ఇప్పటికి నన్ను మూడు చెల్ల నీళ్ళు తాగిపిస్తానా.
ఆ అవునన్నా. అయ్యో కానీ నువ్వు ఐదు వేలా అన్నా, నేను పదివేలు ఇచ్చిన.
కథ ఇక వచ్చినట్టే పోయి
ఎట్లన్నా చీకింత ఘోరంగా.
కనీసం ఆ ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేదు.
నేను ఇప్పటిదాకా చేసి చేసి చూసత్తే ఎప్పుడు చూసినా phone switch off switch off switch off అన్నా. ఇక చూడన్నా ఎన్ని ఫోన్లు కొట్టి కొట్టి విసుకొచ్చిందన్నా. ఇక ఎవరికి చెప్పుకుంటే ఎట్లుంటది అనేసి అప్పేకోకుండానన్నా. మా ఆయనకి చెప్తే తింటాడు అనేసి చెప్పుడు కూడా చెప్తలేను నేను. ఇప్పుడు చక్కెర లేదు, చాపత్త లేదు, నేను సామాన్ లేదంటే మా ఆయన ఏమంటాడో ఏమో.
ఈ అప్పులు ఇచ్చుడేందో, వీళ్ళకి అప్పులు ఇచ్చి మనం అడక తినుడు అవుతుంది కదా.
ఇంత ఘోరం అన్నది ఏందన్నా. పైసలు అడిగినప్పుడు లేవనుడే ఉత్తమం ఉన్నది అన్న. ఇప్పుడు రోజులు మంచిగా లేవు, అడిగినప్పుడే లేవని అంటే అయిపోతుంది అన్న, ఇచ్చి కంటే కంటే.
అవును అట్లా కాదు, ఇప్పుడు నేను ఇచ్చిన నాకు నెక్స్ట్ డేనే తెల్లారే ఇస్తా అని చెప్పింది. ఆ మళ్ళీ తెల్లారి ఫోన్ చేస్తే ఫోన్ ఏ లిఫ్ట్ చేసుడు లేదు.
అయ్యో నాకు ఏమని చెప్పిందన్న, రెండు రోజులకి ఇస్తా అని చెప్పిందన్న. నాకు కూడా రెండు రోజులు అన్నది. ఏమన్నది, ఫస్ట్ సార్ వస్తే నేను నమ్మలేదు, మళ్ళీ సెకండ్ సార్ వచ్చిందన్న, మళ్ళీ మళ్ళీ నా చుట్టే తిరిగి అడిగేసరికి నాకు మస్తు బాధ అనిపించింది. అడిగింది ఇక పోనీలే మా అక్క మా నాన్నకు ఆరోగ్యం మంచిగా లేదు పోదామంటే బస్ ఛార్జీలు కూడా లేవు లేవు అనేసి అంటే ఏమో తీపొల్లా మరి పైసలు లేకపోయా అంటుంది, ఆరోగ్యం మంచిగా లేకపోయా అనబట్టే రేపు ఏ పరిస్థితి ఎట్లుంటుందో అని ఇచ్చినన్న. మొన్న ఫోన్ చేస్తే ఏమన్నది, రెండు రోజులకి ఇత్తా అక్క అని అన్నది.
ఆ,
రెండు రోజులకి ఇత్తా అని అంటే పోనీలే అని అనుకున్నా. పైసలు లేవు పైసలు లేవంటుంది అన్న. నా తోడక్క ఒక్క రూపాయి లేదు నా దగ్గర, ఘోరంగా ఉన్నది అక్క నా పరిస్థితి, ఒక్క రెండు రోజులు ఆగానన్నది.
ఉమ్,
మళ్ళా ఒక్క నిమిషం ఆగక్క మా ఆయన ఇస్తాడు అని అన్నది.
ఆ.
ఆ చికెన్ తెపో మటన్ తెపో అని అంటాంది, స్ప్రైట్లు తెమ్మని అంటాంది.
వామ్మో.
ఫోను ఆమె హోల్లో పెట్టిన అనుకున్నది అన్న, నేను ఇనలేదు కావచ్చు అనుకున్నది కానీ నేను అన్నిన్నా.
ఆహా, ఛీ, ఘోరం మనుషులు ఘోరంగా తయారవుతున్నారు.
మరి తినడానికేమో చికెన్ మటన్, మనకేమో ఇంట్లోనో కూరగాయలకే దిక్కు లేదు. ఆమెనేమో చూసినావా అన్న, అప్పు చేసి చికెన్ మటన్ ఎట్లా తింటాంది? ఇట్లనే ఉంటదా?
అందుకే కదా అందరు అంటారు కదా, అడక తినటానికి అరవై కూరలు అన్నట్టు. మన పరిస్థితి ఏమో ఇట్లా అయింది, వాళ్ళు ఏమో మంచిగా మన డబ్బులు తీసుకొని మంచిగా చేస్తారు.
ఆమె కూడా గట్లనే ఉన్నది. ఆమె చూసినావా అన్న, ఇప్పుడు చికెన్ మటన్లు తినబట్టే మనకేమో కూరగాయలకే దిక్కు లేదే.
కూర తిండికి లేక మనం చావబడతాం.
వాడి తిని ఇచ్చి ఏం చేద్దాం అన్న మరి మన ఇద్దరం ఏమన్నా ఆమెను
ఏం చేసుడు, ఫోన్ చేస్తే అసలు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు.
ఇంటికి పోయేద్దామా అన్న?
మొన్నటిదాకానన్నా ఫోన్ కలిసింది.
తప్పేక ఇల్లు తెలిసి ఇల్లు ఇక్కడనే కదా, పోయేద్దాం పరాదు.
ఇల్లు తెలుసు కానీ మళ్ళా అలా ఆయనకు తెలిస్తే మళ్ళీ ఏమన్నా అవుతుందని చూస్తాను.
అయ్యో అవునా అన్న, నేను కూడా ఏవో మాకు తెలియదు, మా ఆయనకు అక్క నాకు ఆయన తెలియకుండా తీసుకుంటానా అని చెప్పింది ఆమె, వాళ్ళ నాన్న కోసం అని ఆరోగ్యం కోసం అని చెప్పింది. ఇప్పుడు పోయి చెప్తే వాళ్ళ ఆయనకు తెలుస్తుందో ఏమో మళ్ళా పెద్ద.
కనీసం నీ ఫోన్ అన్నా లిఫ్ట్ చేస్తుంది, నా నెంబర్లకి వెళ్ళి చేస్తే అసలు నా ఫోనే బ్లాక్ చేసినట్టు ఉన్నది మొత్తానికి, అసలు ఫోనే కలుస్తలేదు నాది.
నేను ఫస్ట్ నా ఫోన్ కూడా గట్నే చేసిందన్న. నేను ఇష్టం ఉన్నట్టుగా కోపం వచ్చి మెసేజ్ పెట్టినా, నువ్వు ఇంకెప్పుడు ఇస్తావు ఏంది అని మెసేజ్ పెట్టిన పోలే, ఇక పోరి కోపం వచ్చినట్టున్నది.
అవునా? ఆ. నా మెసేజ్ బ్లాక్ చేసింది, ఫోన్లు బ్లాక్ చేసింది, అసలు నా ఫోన్ కలుస్తలేదు మొత్తానికి. ఒకసారి మీ ఫోన్లోకి వెళ్ళి చేస్తా ఒకసారి ఫోన్.
చేస్తారా అన్న? ఎత్తుతుందో ఏం చెప్తుందో అన్న, గింత అధ్వానంగా ఉంటుందా అన్న? నేనైతే రూపాయి రూపాయి ఆ డబ్బలు ఈ డబ్బలా దాచుకొని దాచుకొని ఇచ్చిన
నేనైతే పోరగాళ్ళ ఫీజులు ఆపి మరీ ఇచ్చిన. ఫోన్ చేస్తా, అసలు ఎత్తుతో ఎత్తుతో చూద్దాం.
గీమె ఎందుకు ఊకే ఫోన్ చేస్తా? నేను ఇచ్చే పైసలకి పదిసార్లు ఫోన్ చేస్తుంది ఊకే. హలో
ఆ మానస, నా ఫోనే లిఫ్ట్ చేస్తలేదుగా మొత్తం.
హలో,
అమ్మతోడు ఎక్కడ చేసిందిగా.
వాయిస్ ఎందుకనే కట్ చేసినట్టున్నది అన్న.
గీమె గీమెకి ఎట్లా తెలుసు? ఈమె ఆయనకి ఎట్లా తెలుసు? ఇద్దరు ఒక కాడ ఉండే ఫోన్ చేస్తారు. గీమె సెల్లకెళ్ళి ఈమె ఎందుకు ఫోన్ చేస్తాండు అసలు? ఏందో ఏమో, వీళ్ళు ఇచ్చే పైసలకు నన్ను అయితే బాధనం చేస్తారు ఇద్దరు కలిసి. ఛీ, ఇంకోసారి వీళ్ళ దగ్గర పైసలే తీసుకోవద్దు.
ఓ అమ్మో, ఏం చేస్తే ఇలా బుద్ధి వస్తుంది.
ఏమో అన్న, చి ఇంత దారుణమా అన్న? అబ్బా అబ్బా ఇప్పుడు ఏం చేసేదో ఏమో.
ఇంకోసారి ఫోనే లిఫ్ట్ చేయ, అప్పుడు రోగం తిరుగుతుంది. బాగా నాటకాలు చేస్తారు ఇద్దరు.